ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 2వ తేదీ నుండి జూన్ 8వ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం మీ కుటుంబ బాధ్యతల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ వారంలో చాలా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇంటి లోపల కొన్ని మార్పులు మొదలైనవి చేయవచ్చు. ప్రభుత్వ పనుల్లో విజయం సాధిస్తారు. వ్యవసాయం పనులకి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపార కార్యకలాపాల్లో చాలా బిజీగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు పూర్తి విశ్వాసంతో ఉంటారు. మీరు సామాజిక సేవలో ఎక్కువ ఆసక్తిని కనబరుస్తారు. పరిపాలనతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఉన్నత స్థానాలు ఇవ్వవచ్చు. తత్వశాస్త్రం మరియు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపే వ్యక్తులతో మీ పరస్పర చర్య పెరుగుతుంది. ముఖ్యంగా మీకు సోమ మంగళవారాలు చాలా బాగుంటాయి. ముఖ్యంగా గ్యాస్, యాసిడిటీతో బాధపడే రోగులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ప్రేమ సంబంధాల గురించి ఎక్కువగా చింతించకండి. మీరు మీ వ్యాపార స్థానాన్ని మార్చడాన్ని పరిగణించవచ్చు. మీ శత్రువులు కార్యాలయంలో చురుగ్గా మారే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యక్తిగత విషయాలని పబ్లిక్ చేయకండి. మీరు చిన్న విషయాలపై మీ కోపాన్ని కోల్పోవచ్చు. అదనపు ఖర్చు ఉంటుంది కాబట్టి మీ బడ్జెట్ పై ప్రత్యేక శ్రద్ధ వహించండి. వారాంతంలో మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. శుక్ర శనివారాలు బలహీనంగా ఉంటాయి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 3వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.